కాకినాడ మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఉత్కంఠ రేపుతోంది. చైర్పర్సన్ ఒంటెద్దు పోకడలపై ఎదురు తిరిగిన వైసీపీ కౌన్సిలర్లు వేరే కుంపటి పెట్టారు. వైసీపీలో అంతర్గత లుకలుకలు పరాకాష్ఠకు చేరడంతో వైస్ చైర్మన్ పీఠాన్ని హస్తగతం చేసుకునేందుకు వైసీపీ క్యాంప్ రాజకీయాలకు తెరలేపింది. బలవంతంగా కొంతమంది కౌన్సిలర్లను వైసీపీ దాచేయడం, ప్రజాస్వామ్యవాదుల ప్రతిఘటనతో నుంచి రెండు పర్యాయాలు ఎన్నిక వాయిదా పడింది. ఈలోగా కిడ్నాప్ చెర నుంచి విముక్తి పొందిన కౌన్సిలర్లు వేరే కుంపటి పెట్టిన 11 మంది వార్డుల అభివృద్ధి కోసం యనమల చెంతకు చేరడం, పసుపు కండువాలు కప్పుకోవడం చకచకా జరిగిపోయాయి. మరికొంతమంది టీడీపీ వైపు తొంగి చూస్తూ ఉండడంతో వైసీపీ అసంతృప్తివాదులను బలవంతంగా లాక్కెళ్లి రహస్య స్థావరానికి తీసుకువెళ్లినట్లు సమాచారం. మొత్తం మీద అసంతృప్తి కౌన్సిలర్లు వైసీపీకి ముచ్చెమటలు పట్టిస్తున్నారు.
ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అవకాశం లేదని మన ప్రిసైడింగ్ ఆఫీసర్ వేణుగోపాల్ గారు ఏమో ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేశారండి. దాని
వెనక్కి రాబాయ్.
రాజకీయాలు, రాజకీయాలు, దళితుల కింద పర్సన్ రాజా, దళితుల కింద పర్సన్ రాజా, కింద పర్సన్ రాజా, కింద పర్సన్ రాజా, కింద పర్సన్ రాజా, రౌడీ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, రౌడీ రాజకీయాలు. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జగన్ రౌడీ రాజకీయాలు, జగన్ రౌడీ రాజకీయాలు, జగన్ రౌడీ రాజకీయాలు,
వైసీపీ పార్టీ వ్యతిరేక వైసీపీ పార్టీ, దళిత వ్యతిరేక వైసీపీ పార్టీ, దళిత వ్యతిరేక వైసీపీ పార్టీ, దళిత వ్యతిరేక వైసీపీ పార్టీ, దళిత వ్యతిరేక వైసీపీ పార్టీ.
జగన్ రౌడీ రాజకీయాలు, జగన్ రౌడీ రాజకీయాలు, జగన్ రౌడీ రాజకీయాలు, జగన్ రౌడీ రాజకీయాలు, జగన్ రౌడీ రాజకీయాలు.
క్యాంప్ రాజకీయాలు, క్యాంప్ రాజకీయాలు, క్యాంప్ రాజకీయాలు, క్యాంప్ రాజకీయాలు, క్యాంప్ రాజకీయాలు.